నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని NSTV 2026 క్యాలెండర్ను ఘనంగా ఆవిష్కరించిన మాజీ మండల పరిషత్ ఉపాధ్యక్షులు మోత్కూరి వెంకటస్వామి గౌడ్. అనంతరం వారు మాట్లాడుతూ NSTV యాజమాన్యానికి, రిపోర్టర్లకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలకు 6 గ్యారంటీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు తెలంగాణలోని నంబర్ 1 నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారన్నారు.
NSTV క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. మరి NSTV యాజమాన్యానికి నూతన సంవత్సరం శుభాకాంక్షలు. అదేవిధంగా NSTV సిబ్బందికి, NSTV విలేకరులకు, ప్రజలందరికీ నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇకపోతే మరి NSTV విలేకరులు ఎంత చక్కగానో వార్తలు రాస్తూ ప్రజలకు తెలియని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఎక్కడ ఉంటే అక్కడ వార్తలు, వెలుగులోకి రాని వార్తలను కూడా వారు చాకచక్యంతో, వారి తెలివితేటలతోటి మరి ప్రజలందరినీ కూడా మేలుకొలుపుతూ ప్రజలను చైతన్యవంతులు చేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా వారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఇకపోతే మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు చెప్పిన విధంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండి కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉంటుంది, మీరందరూ గెలిపించాలని అప్పుడు కోరడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 6 గ్యారంటీలు తీసుకొని ప్రజలకు ముందుగా చెప్పినట్టుగా ఒక్కొక్కటిగా నెరవేరుస్తా అని చెప్పి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉన్నది. పెద్దలు మంచిర్యాల ఎమ్మెల్యే గారు కొక్కిరాల ప్రేమసాగరరావు గారు, అదేవిధంగా మేడం సురేఖ మేడం గారు మంచిర్యాల అభివృద్ధి కొరకు ఆహార నిశలు కృషి చేస్తూ ఉన్నారు. వారు మరి మంచిర్యాల ప్రజలందరినీ కూడా కన్న బిడ్డలా చూస్తూ ప్రతి పండగలకి వారికి ఏ సమస్యలు ఉన్నా మేమున్నా అంటూ మరి వారందరినీ కూడా హక్కును చేర్చుకొని వారు సేవలు అందిస్తూ ఉన్నారు. ఎన్నో సమయాల్లో ఇబ్బందులు ఉన్న సమయాల్లో కూడా కరోనా సమయంలో ఎంతమందో ప్రజలకు దగ్గరకు పోకుండా మరి తాళాలు వేసుకొని తలుపులు వేసుకొని ఇళ్ళల్లో ఉన్న రోజులు కూడా పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారు మీకు నేనున్నా అని చెప్పి మరి ఆ ఆరోగ్యానికి సంబంధించినటువంటి కిట్టులు కానీ, కూరగాయలు, పండ్లు, అదేవిధంగా బియ్యము అన్ని విధాల మరి కార్యకర్తలతోటి అందరికీ కూడా ప్రజలకు పంపించడం జరిగింది. మరి అలాంటి మహానుభావుడు మన లక్ష్య మంచిర్యాల నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా దొరకడం, అలాంటి సురేఖమ్మ మేడం గారు మన అందరికి కూడా దొరకడం ఎంతో అదృష్టంగా భావించాలి. ఇకపోతే అభివృద్ధి విషయానికి వస్తే మన మంచిర్యాల నియోజకవర్గంలో మరి గతంలో 20 సంవత్సరాల నుంచి లేని అభివృద్ధిని మరి పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారు చక్కగా మరి పనులన్నీ తీసుకుంటూ ఉన్నారు. ముందుగా లక్షపేటలో గత 20-25 సంవత్సరాల నుంచి శిథిలావస్థలో ఉన్న హాస్పిటల్ను మరి ఒక రోజు వచ్చి చూడంగానే హాస్పిటల్ శిథిలావస్థలో ఉంది, మరి దీన్ని మెరుగైన సేవలు అందించాలి లక్షపేట నియోజకవర్గానికంటే మరి మంచి హాస్పిటల్ కట్టాలనే ఉద్దేశంతో మరి వారు కూడా చక్కటి హాస్పిటల్ను నిర్మించడం జరిగింది. అదేవిధంగా లక్షపేటలో గత 40-50 సంవత్సరాల నుంచి జూనియర్ కాలేజీ, అదేవిధంగా హై స్కూల్ కూడా శిథిలావస్థలో ఉండే. వారు పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారు ఇక్కడ చదువుకున్న రోజుల్లో మరి ఎప్పుడైతే ఎలాగైతే ఉండేనో మరి ఇప్పటి వరకు కూడా ఇలా అట్నే పాతగానే ఉందన్న ఉద్దేశంతో దాన్ని కూడా 10 కోట్ల రూపాయలతోటి మరి కార్పొరేట్ కాలేజీ మాదిరిగా మన లక్షపేట పట్టణంలో మరి కాలేజీలు కానీ హై స్కూల్ కానీ నిర్మించుకోవడం జరిగింది. ఇలాంటి మహానుభావుడు మనకు ఉన్నందుకు ఎంతగానో మనం ఆనందించాలి. ఇకపోతే దండపల్లి మండలంలో ఇంటిగ్రేటెడ్ స్కూలు మరి దానిలో వెయ్యిల మంది చదువుకునే విధంగా మరి పెద్ద ఎత్తున కూడా అక్కడ స్కూలు ప్రారంభమైంది, కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. బిల్డింగు మరి ఈ మధ్యకాలంలో కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. మంచిర్యాలకు వస్తే మరి మంచిర్యాల నడిబొడ్డున మరి 350 కోట్లతోటి మరి 600 పైచిలుకు బెడ్లతోటి మరి హైదరాబాద్ కార్పొరేట్ హాస్పిటల్కు ధీటుగా మరి పెద్ద ఎత్తున కూడా మరి ఒక హాస్పిటల్ను నిర్మించుకుంటూ ఉన్నాం అక్కడ. మరి ఆ హాస్పిటల్ అయితే మన చుట్టుపక్కల మంచిర్యాల నియోజకవర్గంలో ఉన్న ప్రజలే కాదు, పెద్దలు ప్రేమసాగరరావు చెప్తారు, మన జిల్లా కాదు 2-3 జిల్లాల మంది వచ్చి ఇక్కడ హాస్పిటల్ చూపించుకునే విధంగా మరి పెద్ద ఎత్తున హాస్పిటల్ ఉంటుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. వారు ఏం చెప్పినా కూడా చెప్పింది చెప్పినట్టుగానే జరుగుతూ ఉంటాయి. మరి ఇకపోతే మన